అంటే హరిదాసుల తలతూ శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు కింద వరి సింహల మీద వరి పక్షులు పక్షులు పది వృక్షాలు మద్దులు మారేళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మదేవుడు రాసిన రాత ఫలాన దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంబాల సదరమణ రూపంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరాగుజుల రూపంబు ఎలుగది నామర ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై తిరగటి తిరగయ్యా పగలు సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నర్లు సద్దు తిరగని సంక పెంగలేలు సకల సూత్రాల సామేటి గంగా చిన్నేటి గంగా పెద్దెటి గంగా 12 హస్తాల భాగరతి గంగా 9 హస్తాల దవకటి గంగా కసుగంగా రడగంగా రక్తగంగా నూనె కుండలో ఉండే నన్నుపుల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతాల గంగా సొప్ప ఉండే తెప్పల గంగా గంగను లేందే గడి ఆగలేము. శివునికి శివ పూజ లేదు, పరమేశ్వరునికి శావ లేదు. మా తల్లి పార్వదేవి పకల పార్వతి పికల మాండదర జడల జాలాది గంగా రోమ రోమాన శంకరలింగం కారణ గజలు గణ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుద్ధ చంద్రం దసుకుని నచ్చిన చిత్రాన్ని కన్ని కలుసుకుని 14 హస్తాలు ధరించిన మహంకాళి మాయన్న చిన్న ఈరభద్ర కమేష్ దేవదూలు లాచురు మతం పల్లి విధి మంగనాలవి సకం పాట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడిది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాట విధి చదువు చేస్తా నేర్పిన కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార కిన్నెర జయించిన ఆనందీశ్ సత్యనారాయణ నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టిన నా బులకు సుందరి కరవిచ్చిన కైలాసవతి పంబలోని పంబాల జోడు నా బయలవనిది బ్యాగల కటన సకలం సదరు సబణ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షన కమరింటిది కొలిమిన సాలానే బొంగరాన్న సరసమైన వాటాన బాలన్ బొంగరాన్న బొంగరం దాని బొడుగంటన మాదగింటి గూటాన పెద్దల నాటి పెద్దమ్మనంటి దండుమారమ్మనంటి పల్లెలమ్మనంటి ఇరుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే, వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు మనంటే అన్నలకొక రూపము నల్లబోసినంటే గడ్డల మనంటే సూదుల మనంటే కనకాల కట్టమైసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మలన క్షరణము ఏడుగురక్క జలంలము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారం.
అమ్మ జగన్మాత మహాకాళి 250 సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం 16 రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నా నేను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని నేను.